సో ఒక క్వశ్చన్ ఐ వాంట్ టు ఆస్క్ యూ ఏమి అనుకోనంటే ఇఫ్ ఇట్ ఇస్ ఓకే యా భయపెట్టడం అంటే ఇట్స్ ఇట్స్ అంటే నీకు బహుశా ఇది అడిగితే కొంచెం కష్టం కలుగుతుందా అని బాధగా ఉంది నాకు అడగాలి సో అమ్మ ఒంట్లో బాగాలేనప్పుడు ఎలా కోపయ్యావు తెలీదు పరిస్థితులు అంతే వెన్ యూర్ ఇన్ అ సిచ్యువేషన్ ఇంకా యూ డూ వాట్ ఎవర్ ఇస్ నెసెసరీ అంతే ఇప్పుడు అంతే ఇప్పుడు అమ్మ లేదు ఎలా కోప అవుతున్నావు అంటే నా దగ్గర సమాధానం లేదు వెన్ వన్ సిచ్యువేషన్ ఒక సిచువేషన్లో మనం ఉన్నప్పుడు ఏం చేస్తాం దాంట్లో బతకడమే నేర్చుకోవాలి అదే చేస్తున్నాను అంతే సో హ్యూజ్ లాస్ కదా ఎస్పెషలీ అంత మంచి చెడు డ్రెస్సింగ్ సెలబ్రేటింగ్ అన్నిటికీ అమ్మే వెంట ఉండి అయితే ఆ పరిస్థితి నుంచి నాకు తెలిసి తెలుసుకున్నప్పుడు అడగాల వద్దా అనుకున్నాను తల్లి సారీ తలుచుకోగానే ఇలా కంట్లో నీళ్ళు వస్తాయి ఎందుకో నాకు నాకు తెలియదు అమ్మ అమ్మ నాకు రాలేదా ఎందుకంటే అమ్మ ఈజ్ లైక్ దట్ అమ్మ అంటే అమ్మ పాపం చాలా కష్టపడింది నాకు అదే బట్ ఐఎమ్ సో హ్యాపీ నేను మా అమ్మకి షీ ఆల్వేస్ వాంటెడ్ మీ టు డూ వన్ ఎంబీఏ షీ వాంటెడ్ మీ టు హ్యావ్ అ గుడ్ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ అండ్ దెన్ స్టెప్ ఇంటు టు ఫిలిమ్స్ ఆర్ డూ వట్ ఎవర్ ఐ వాంట్ బికాస్ ఒక బ్యాకప్ ఉంటుంది కదా అవును అవును సో ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ యూ ఇట్ ఈస్ ఎందుకంటే ఇది నేను బాగా ఒకటి రెండు సార్లు ఆలోచించి నాకు తెలిసింది తెలిసాక ఐ సెడ్ డెఫినెట్గా నువ్వు ఇంత బోల్డ్గా కోతున్నావు అంటే తన పడ్డ కష్టం వల్లే నాకు బాధ అవుతుంది కానీ తను లేదంటే ఇంకా దట్ వాస్ హర్ ఓన్లీ వే అవుట్ నీకు ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా ది ఓన్లీ సో నువ్వు నాన్న ఇప్పుడు నాన్న నువ్వే చూసుకోవాలి సో బేసికలీ నేను నాన్న ఏమనుకున్నామంటే నువ్వు నన్ను చూసుకోకు నేను నేను చూసుకోను నిన్ను నువ్వు చూసుకో నన్నేం చూసుకుంటా దట్ ఈస్ ద బెస్ట్ థింగ్ దట్ యుర్ డూయింగ్ ఫర్ ఈచ్ అదర్ ఆయనకి లేని ప్రెషర్ ఇప్పుడు అమ్మైనా నాన్నైనా నువ్వే మొత్తం నువ్వే చూసుకోవాలంటే ఎవరి వల్ల కాదు ఇప్పుడు ఆయన కూడా హీ స్కోపింగ్ విత్ అ లాస్ ఇప్పుడు అట్ ద సేమ్ టైం నేనే నేను ఇంకా పిల్లనే కదా ఆయనకి హీ సిక్స్టీ ఐఎమ్ జస్ట్ ట్వంటీ ఫైవ్ హౌ విల్ ఐ టేక్ కేర్ ఆఫ్ అ సిక్స్టీ ఇయర్ ఓల్డ్ లైక్ నా ఆ యాడెడ్ రెస్పాన్సిబిలిటీ కానీ అది నాకు ప్రెజర్లానే ఉంటుంది కదా నేను ఇప్పుడు నా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా లేకపోతే నానేం చేస్తున్నారు నాన్న ఉన్నారు ఇంట్లో అన్ని ఓకేనా హౌ కెన్ ఐ థింక్ ఆఫ్ సో మెనీ థింగ్స్ కరెక్ట్ సో వీ బోత్ సాడ్ వీ డిస్కస్డ్ యూ టేక్ కేర్ ఆఫ్ యూర్ సెల్ఫ్ చెప్పాల్సిన చెప్పాల్సిన అవసరం అవసరం లేదు లేదు బెస్ట్ హెల్ప్ దట్ డూయింగ్ ఫర్ అదర్ ఇస్ టేక్ టేక్ కేర్ కేర్ ఆఫ్ ఆఫ్ సెల్ మై దెన్ బోత్ విల్ గుడ్ ఫైన్ యా యా దట్స్ వాట్ సక్సెస్ డాడ్ మస్ట్ వెరీ వెరీ ఆల్సో సా రైటర్ రైటర్ వరకు ఉన్నారు చెప్పూషణ్ రిలీజ్ అయింది అవే లాస్ట్ యా ఎలా హెల్త్ అంటే ఐ నో వాస్ ఇల్నెస్ ఇట్ వాజ్ అవుట్ ఆఫ్ నోవేర్ క్యాన్సర్ తెలియడమే లాస్ట్ స్టేజ్లో తెలిసింది దర్స్ నథింగ్ దట్ వీ కుడ్ డూ అండ్ సడన్గా అది బ్రెయిన్ స్ప్రెడ్ అయింది అండ్ విత్ ఇన్ ట్వెల్వ్ డేస్ అంటే విడన్ సీ దట్ కమింగ్ లాస్ట్ నాకు నాకు ఒక సర్జరీ అయింది లిగమెంట్ అని మీకు చెప్పాను కదా స్కూల్ ఇంజరీ అది అగ్రివేట్ అయ్యి టెన్ ఇయర్స్ తర్వాత నాకు ఇప్పుడు ఎఫెక్ట్ చూపించింది సో ఐ అండవ్ అండ్ అ స్మాల్ లెగమెంటే సర్జరీ ఇన్ మై లెఫ్ట్ని సో షీ వాస్ దేర్ షీ వాజ్ టేకింగ్ కేర్ ఆఫ్ మీ వెరీ వెల్ నన్ను ఎత్తది లిటరీ టూ త్రీ మంత్స్ తర్వాత అమ్మకు ఒక చిన్న సర్జరీ అయింది షీ హ్యాడ్ గాల్ స్టోన్ గాల్ బ్లడర్లో ఆ స్టోన్ ఉండింది దట్ ఈస్ అ వెరీ స్మాల్ ప్రొసీజర్ అండి ఇఫ్ యూ గెట్ రెడ్ ఆఫ్ ఇట్ షిల్ బీ ఫైన్ అది కూడా అయిపోయింది అది అయిన ఫ్యూ మంత్స్కి ఇంకా షీ హ్యాడ్ సమ్ ఇష్యూస్ స్టమక్ రిలేటెడ్ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఏమైంది ఎందుకైంది సర్జరీ అయిపోయి ఎన్ని నెలలు అవుతుంది కదా ఎందుకు వైజ్ ఇట్ నాట్ లైక్ తగ్గట్లేదు ఎందుకు అని వెళ్ళి మేబీ పోస్ట్ సర్జరీ సిమ్స్ వాట్ ఎవర్ ఉండొచ్చు రిపకాషన్స్ ఉండొచ్చు అనుకున్నాము బట్ వెన్ వీ గాట్ ఇట్ చెక్ దెట్ వాల్ లెట్స్ క్యాన్సర్ స్టేజ్ ఫోర్ స్టమక్ క్యాన్సర్ షాక్ కదా నెవర్ సో ఇట్ కమింగ్ అక్క నెవర్ సో ఇట్ కమింగ్ అంతకు ముందు కూడా ఏదో ఎంఆర్ఏ సిటీ స్కాన్ ఏదో తీశారు దాంట్లో ఏదో జస్ట్ లంప్ లాగా ఉందండి నథింగ్ క్యాన్సరస్ అన్నారు వెన్ దెస్సే వెన్ సైడ్ నథింగ్ క్యాన్సరస్ నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది అమ్మాయ్యా క్యాన్సర్ అయితే కాదురా భగవంతుడు అని చెప్పి నేను డాడీ వీ కైండ్ ఆ సెలబ్రేటెడ్ ఆల్సో వాట్ ఎవర్ లంప్ ఆఫ్ వాట్ ఎవర్ యూ కెన్ గెటెడ్ అఫ్ ఇట్ అని వెన్ ది డిడ్ ద పెట్ స్కాన్ ఇట్ వాజ్ స్ప్రెడ్ ఎవ్రీవేర్ అండ్ దిట్ వాళ్ళు ఇట్స్ క్యాన్సర్ సో ఇట్ వాజ్ ఆల్రెడీ నా మైండ్లో ఫీడ్ అయిపోయింది క్యాన్సర్ కాదు అని క్యాన్సర్ కాదు అనే స్పేస్లో నేను ఉన్నప్పుడు సడన్గా స్టేజ్ ఫోర్ మన చేయి దాటిపోయింది అంటే ఐ కుడెన్ టేక్ ఇట్ కష్టం తల్లి బట్ ఎంత బోల్డ్గా నువ్వు కోపపోయి తెలియదు మరి ఇవన్నీ మీతో కూర్చొని మాట్లాడడం కానీ నేను చేసిన సినిమాలు కానీ వాట్ ఎవర్ స్టార్టెడ్ హ్యాపనింగ్ నాకు లాస్ట్ ఇయర్లోనే అయింది అమ్మది మే పద్నాలుగు అయింది జూన్లో ఐ సైన్ మ్యాడ్ జూన్లో ఐ సైన్ లవర్ జూలై నుంచి అవి షూటింగ్ నాకు అర్థం కాలేదు ఆపర్చునిటీస్ గౌరీ ఒకటేసారి వస్తాయి నువ్వు నేను భయపడుతూ నేను బయటికి వెళ్ళలేను నేను యాక్టింగ్ చేయలేను నాకు భయం వేస్తుంది నా జీవితం ఏంటి అని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక్కడే ఆగిపోతుంది అండ్ నువ్వు ఆలోచించుకుని ఆగితే అక్కడ ఏమి జరిగేది ఉండదు కదా ఏం లేదు అంటే భయం అక్క బయటికి అడుగేసే ధైర్యం లేదు నాకు చాలా వీక్ అయిపోయారు మెంటలీ ఫిజికలీ ఐ లాస్ట్ వెయిట్ నాకు ఫిజికలీ కూడా ఎఫెక్ట్ అయింది అది మోడర్న్ లవ్లో మీరు అలా లడ్డులాగా ఉన్నాం కదా ఐ బికేమ్ లైక్ హాఫ్ మై వెయిట్ పని చేస్తూ ఆర్ వాట్ ఎవర్ అది మెంటలీ ఫిజికలీ ఆ ఎఫెక్ట్ ఉండడం వల్ల ఐ చాలా వెయిట్ తగ్గిపోయింది నేను ఇలా కాదు ఆపర్చునిటీస్ వచ్చాయి జస్ట్ గో అండ్ డూ ఇట్ అని చెప్పి మ్యాడేమో ఇట్స్ సచ్ అ ఫన్ ఫిలిం లవర్ ఇస్ సచ్లీ ఇట్స్ ఇట్స్ వెరీ ఎమోషనల్ అండ్ ఇట్స్ వెరీ ఇంటెన్స్ ఫిలిం నాకు మైండ్లో ఒక డ్రామా నడుస్తుంది నాకు ఆ మూడు ఎలా అలైన్ చేసుకున్నానో ఏం చేశాను నాకైతే తెలియదు ఇట్స్ వాళ్ళు వసుంధర నా చేతిలో ఏం లేదు అంత ఎవరు నీకు ఎవరైనా ఉన్నారా చాలా చాలామంది ఉన్నారు నాకు నేను నేనైతే నమ్ముతాను బట్ మా ఇంటి దేవుడు వెంకటేశ్వర సాయి బాబా నమ్ముతా ఎంత ఎంత కష్టంలోంచి బయటకు వచ్చి బ్యూటిఫుల్గా ఇండిపెండెంట్గా కానీ ఒకటి తప్పకుండా అనక మానలేను ఇంత ఇండిపెండెంట్ థింకింగ్ అమ్మాయిని ఇండస్ట్రీ అర్థం చేసుకుంటుందా అంటే బికాజ్ యూ హ్యావ్ యువర్ ఓన్ థాట్స్ యూ స్పీక్ సో వెల్ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావు బహుశా ఐ డోంట్ నువ్వు నువ్వు ఎంత ఇంటర్ఫియర్ అవుతావు సార్ సార్ ఇలాగా ఎందుకు సినిమాలో సినిమాలో అంటున్నారామాలు నాకు డి వెరీ ఇంక్విజిటివ్ ఏది ఉన్నా కూడా నేను ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే అడుగుతాను ఇది ఎందుకు ఇలా ఉంది అడిగే విధానంలో అడుగు అంటే జెన్యున్ డౌట్ మన సినిమా బెటర్మెంట్ గురించే నాకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు నాకు ఇంతవరకు నేను పనిచేసిన వాళ్ళందరూ దే వెరీ కైండ్ ఇనఫ్ టు ఎక్స్ప్లెయిన్ ఎస్పెషల్లీ ఇంకా భాష కూడా రాదు కాబట్టి ప్రతి నేను స్పైరల్ పై బుక్ ఇలా పెట్టుకొని ప్రతి దానికి పక్కన అర్థం రాసుకొని ఈ ఎమోషన్ ఇలా రా ఇలా ఇవ్వమంటున్నారని చెప్పి ఐస్ టు ఆస్క్ ఆల్ ద క్వశ్చన్స్ అని వాళ్ళు చెప్పిన నేను నోట్ చేసుకున్నానని అడితే ఇట్స్ మై జాబ్ కదక్క వాళ్ళకి ఏం కావాలో చేయడమే అది నాకు వచ్చింది నేను చేస్తాను మీరు తీసుకోండి అనే స్టేజ్లో కూడా నేను లేను ఎవరు కూడా అలా చేరు నాకు తెలుసు యాక్టర్ కరెక్ట్ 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 ఐఎమ్ అ డైరెక్టర్స్ యాక్టర్ అండ్ ఐ విల్ గివ్ వాట్ ఎవర్ దే వాంట్ అలా ఇవ్వాలంటే ఫస్ట్ ఐ షుడ్ నో వాట్ దే వాంట్ సో ఐ నీడ్ టు హ్యావ్ దట్ డిస్కషన్ ఈ మిగతా మీ ఫ్రెండ్స్ అందరూ చూసి నీ సక్సెస్ అండ్ ఎస్పెషల్లీ కొత్త ఇండస్ట్రీకి వెళ్ళిపోయి కొత్త భాష నేర్చుకుని అక్కడికి ఉన్నావు సెలబ్రెటెడ్ యాజ్ అ హీరోయిన్ ఎలా హౌ థి మేక్ సో ఫన్ చాలా ఫన్ చేస్తారు అంటే ఏంటి ఐ కీప్ పోస్టింగ్ స్టోరీస్ అట్ ద టైమ్ చెన్నై ఐఎమ్ హ్యావింగ్ ఫిల్టర్ కాఫీ కపాలీశ్వరన్ గుడికెళ్ళాను అది ఇదని పెడుతుంటే తమిళమ్మాయి అమ్మాయి అయిపోయావే అంతే నాకు మామూలు ఫ్యాన్స్ కూడా పీపుల్ లైక్ ఫాలోవర్స్ అందరు కూడా దే కీప్ సెండింగ్ మెసేజెస్ ఏంటండి మీరు తమిళమ్మాయి అయిపోయారు తెలుగుకి రారా తెలుగులో సినిమాలు చేయరా చెన్నైలో సెంటర్ అయిపోయారా చెన్నైకి వెళ్ళిపోయారా హైదరాబాద్లో లేరా అని లేదండి వస్తున్నాను సో ఎవ్రీబడి ఈజ్ వెరీ సపోర్టివ్ ఆల్ ద ఫ్రెండ్స్ ఆర్ హ్యాపీ లవర్లో అక్కడ స్క్రీనింగ్ తమిళనాడులో కూడా అయినప్పుడు ఆల్ ఆఫ్ దెమ్ ఫ్రమ్ హైదరాబాద్ దే కేమ్ ఫర్ ద ప్రీమియర్ అంటే నాకంటూ ఒక సైన్యం ఉంది నా బలగం సో దే కేమ్ డాడ్ కూడా చాలా ఈ వ్యవహారిక విషయాలు ఉంటాయి కదా రెమ్యూనరేషన్ అడగాలి ఇప్పుడు నేను సపోజ్ ఒక ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఏం అడగరు ఎవరు రెండో సినిమా మూడో సినిమాకి యు నో దట్ యువర్ షార్ట్ ఆఫ్టర్ కొంచెం ఐఎమ్ ఆల్సో హీరోయిన్ అని ఒక ఫీలింగ్ వస్తుంది ఎలా డిసైడ్ చేసుకుంటావు అంటే ఎంత అడగాలి రెమ్యునరేషన్ అడగచ్చా అడగకూడదా డిమాండ్ చేయొచ్చా నా టర్మ్స్ ఇవి నాకు క్యారవాన్ ఇవ్వాలి లేదంటే నాకు ఇలాంటి అకామిడేషన్ ఇవ్వాలి ఇలాంటివి అడుగుతావా ఆర్ యు వెరీ ఈజీ గోయింగ్ ఇట్లు ఈజీ గోయింగ్ ఇంకా అంటే మనం అడగకుండానే ఇస్తున్నారంటే వీ డిజర్వ్ దట్ కదా అంటే మరీ ఫస్ట్ సినిమా నుంచే నాకు అది కావాలి ఇది కావాలి మేలనే అనే సినిమాకి ఇట్ వాజ్ వీడ్ ఇట్ ఎన్ వెరీ హిండీ స్టైల్ కోవిడ్ టైంలో పర్మిషన్స్ తీసుకొని ఒక నలభై మంది వెళ్ళిపోయామంతే జస్ట్ థర్టీ టు ఫార్టీ పీపుల్ క్రూ అంతే వర్ ఆల్ స్టేయింగ్ ఇన్ గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్ అందరూ మెన్ నేను నా హెయిర్ హెయిర్ స్టైలిస్ట్ ఒక అమ్మాయి ఉండేది హెల్ప్ ఏదైనా అవుట్ ఫిట్ ఐ వాస్ వెరీ కంఫర్టబుల్ ఐ వాస్ వెరీ ఐ హ్యాడ్ నో కంప్లైంట్స్ ఫస్ట్ తింటున్నప్పుడు పురుగులు వచ్చి పడేవి అంటే ఊరు కదా ఎక్కడో మారుమూల లోపలికి ఊరు ఐస్ట్ ఎంజాయ్ దట్ ప్రాసెస్ అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మేలో ఆ క్యారెక్టర్ లాగా నా నాకు ఉండడానికి అవి హెల్ప్ చేసాయి లైక్ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళు ఎలా కూర్చొని తింటారు వాళ్ళు ఎలా నిలబడతారు ఎలా మాట్లాడతారు అమ్మాయిలు మామూలుగా ఇలా ఇలా ఉండరు కొంచెం దే ఆర్ లిటిల్ లైక్ ఈజీ గోయింగ్ దే లైక్ కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తుంది ఓకే తినని గెలితే ఇచ్చి పడేస్తుంది అన్నట్టు ఉంటారు వాళ్ళ యాటిట్యూడ్ కొంతమంది నేను నాకు చూపించిన వాళ్ళు సో ఆల్ దోస్ థింగ్స్ హెల్ప్డ్